హాయ్ అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ mango karachi halwa అండి. ఇది అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే చేస్తున్నానండి. ఇది ఎలా చేస్తానో, ఏమేమి వేస్తానో చేసేటప్పుడు ఒక్కొక్కటిగా చెప్తానండి. మన ఛానల్లో ఏర్కనే హల్వా చేస్తున్నానండి. ఇది చాలా పలు రకాలు ఉన్నాయి, ఇది ఒక విధమండి. ఈ హల్వా ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు ముందుగా 1 కిలో మ్యాంగో తీసుకుంటున్నానండి. ఫ్రూట్ మ్యాంగో 1 కిలో అండి. ఇది తోలు తీసి మనం జ్యూస్ చేసి పెట్టుకుందామండి. చూడండి, జ్యూస్ తీసుకున్నానండి. మొత్తం 1 కిలో మ్యాంగో అండి. మొత్తం తీసి జ్యూస్ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఒక గిన్నెలో పోసుకుందామండి. అది ఆ మ్యాంగో జ్యూస్ అంతా బాగా తిక్కుగానే ఉందండి. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టానండి. ఇప్పుడు 1 కిలో కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నానండి. మొక్కజొన్న పిండి మొత్తం 1 కిలో అండి. అడుగులో పిండి ఉంది కదండి, మనం పోసినాం కదండి, ఆ కొద్దిగా పిండి కొంచెం నీళ్ళు పోసి కలిపి పోసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని ఆ జ్యూస్లోనే బాగా కలపాలండి. ఉండలు రాకుండా బాగా కలపాలి కలిసేటట్టుగా. ఇంకొంచెం గట్టి పడద్దండి ఆ జ్యూస్కి. మనం మొక్కజొన్న పిండి వేసాం కదండి, కార్న్ఫ్లవరు, ఈ రెండు కలిసి బాగా కొంచెం థిక్ అవుద్ది. నీళ్ళు అవసరం లేదండి, ఈ థిక్నెస్సే సరిపోద్ది. మనం జ్యూస్లో పోసిన నీళ్ళే చాలండి. ఎక్కువ నీళ్ళు ఉంటే హల్వా రాదండి, అంత బాగా రాదు, పలసంగా అయిపోద్ది. అందువల్ల నీళ్ళు అవసరం లేదండి. ఇలాగే కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా శుభ్రంగా ఎక్కడ ఉండలు రాకుండా బాగా కలపాలండి. చూడండి, అడుగు నుంచి బాగా కలుపుతున్నానండి. ఈ విధంగా కలిపి మనం నానబెట్టుకుంటే బాగా నానిపోద్దండి పిండి కూడా. మనకి హల్వా కూడా బాగా స్మూత్గా వస్తుంది, తినడానికి పంజిలాగా ఉంటుందండి, స్పాంజిలాగా బాగా స్మూత్గా ఉంటుంది. కలిపే విధానంలో ఉందండి, బాగా కలపాలి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుంటున్నానండి. కడాయిలోనే చేస్తున్నాను. కడాయి వేడెక్కుతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 కిలో పంచదార వేస్తున్నానండి. 1 కిలో పంచదారకి ఒక గిన్నె నిండా నీళ్ళు పోస్తున్నానండి. ఇప్పుడు కలుపుకుందామండి బాగా. ఇది బాగా వేడెక్కి బాయిల్ అవ్వాలండి.
1 కిలో పిండి, 1 కిలో పంచదార, 1 కిలో మ్యాంగో జ్యూస్ అండి. ఇదే విధంగా మన ఛానల్లో బీట్రూట్ హల్వా ఉందండి. అది బీట్రూట్ karachi halwa. ఇదే మెజర్మెంట్తో అది చేశానండి. ఆ లింకు పెడతాను చూడండి. మనకి bombay karachi halwa కూడా ఉందండి. ఆ వీడియోలో చెప్పున్నానండి, పలు రకాలు ఉన్నాయండి ఆ హల్వాలో. అది ఆ లింకు పెడతానండి, చూడండి అది కూడా. ఇప్పుడు ఇది బాయిల్ అవడానికి దగ్గరకు వస్తుందండి. బాగా కలుపుకుందాము. బాగా ఉడికినాక మనం ఆ పిండి పోసుకోవాలండి దాంట్లో. చూడండి, బాగా బాయిల్ అవుతుందండి. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందామండి. ఒక అలుగు బాయిల్ అయినాక మనం పిండి పోసేయచ్చండి. తీగ పాకం రానవసరం లేదు. ఒక అలుగు బాయిల్ అయినాక మనము ఆ పిండి పోసేయచ్చండి. ఇప్పుడు ఇందులో యాలక్కాయ పొడి వేయాలి మనము, కొంచెం ఫ్లేవర్కి బాగుంటుంది. చూడండి, యాలక్కాయ పొడి వేస్తున్నానండి. ఒక 10 యాలక్కాయలు ఉంటాయండి, గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అది వేసి కలుపుతున్నానండి. ఆ వాసన అనేది, ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇది బాగా కలిసినాక, యాలక్కాయలు వేసాం కదండి, బాగా కలిసినాక మనం పిండి పోసుకుందామండి. చూడండి, సరిపోయిందండి. మనకి పాకం కరెక్ట్గా ఉంది. మంట వచ్చి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్ అయిపోయిందండి. ఇప్పుడు మెల్లిగా బాయిల్ అవుతుంది. ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం పిండి పోసుకోవడం స్టార్ట్ చేసుకోవాలండి. ఎక్కువ మంట ఉంటే అడుగు మాడిపోద్దండి, మెల్లిగానే కుక్ అవ్వాలి ఇది. ఒకసారి పిండి కలుపుకొని బాగా నానిందండి పిండి. ఇప్పుడు ఇందులో పోసుకుందామండి. చూడండి, మొత్తం పోసేసానండి. చూడండి, పిండి విధానం బాగా కలిసిపోయిందండి, నానిపోయింది పిండి. ఈ వేడి మీదే సన్నగా మరగతా ఉంది కదండి, బాయిల్ అవుతా ఉంది కదా. ఇప్పుడు ఆ నీళ్ళలోనే ఈ పాకంలోనే ఇది పిండి పోసేసి ఇంకా కలుపుకోవాలండి మనం. చూడండి, పోసినాక ఈ విధంగా కలుపుకుందాం ఒకసారి. ఇది మెల్లిగా అలాగే కుక్ అవ్వాలండి. ఇది ఈ మరి కలపంగా మనకి హల్వాలాగా అయిపోద్దండి. బాగా కుక్ అయినాక దగ్గరికి వస్తుంది. ఆ తర్వాత మనము కలుపుతా నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలండి.
ఇది క్వాంటిటీ మొత్తం 3 కిలోలు వస్తుందండి. కాకపోతే మనం 1 కిలో పంచదార, 1 కిలో పిండి, 1 కిలో జ్యూస్ అండి. ఇది మొత్తం కలిస్తే 2 కిలోలు అవుద్ది. పంచదార కరిగిపోద్ది కదండి, మనకు 2 కిలోలకు వస్తుందండి. చూడడానికి ఎక్కువ ఉంది, ఇప్పుడు థిక్ అయిందంటే దగ్గరికి వస్తుందండి హల్వా. బాయిల్ అవ్వాలి బాగా. ఆ సన్న మంట మీదే ఉడకాలి అది. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలండి, అడుగు అంటుకుంటుంది. అట్టే వదిలేసినామంటే కలుపుకుంటా అది కుక్ చేసుకోవాలి బాగా. మధ్య మధ్యలో ఈ మరి కలుపుతూ ఉండాలి. అప్పుడు అడుగులో ఈ పైన ఉండేది కిందకు పోద్దండి, హల్వా అనేది పైకి తేలుద్ది, కొద్ది కొద్దిగా కుక్ అవుద్ది. అది చూడండి హల్వా స్టేజ్కి వస్తుంది. కాకపోతే ఓపికతో కలుపుకోవాలండి, క్వాంటిటీ ఎక్కువ కాబట్టి టైం పట్టద్ది. మనం నిదానంగా కలుపుకోవాలండి, అడుగు మాడకుండా అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పైకి తెచ్చుకోవాలండి. అది కలుపుతా కలుపుతా పైన ఉండేది కిందకి వెళ్ళాలి, అప్పుడు కుక్ అవుద్ది. తిక్ అవుద్దండి బాగా. కుక్ అయిందంటే బాగా దగ్గరికి వస్తుందండి. ఇంకా అయితే కలపడం ఆపకూడదండి, అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. విధంగా ఇప్పుడు హాఫ్ వరకు కుక్ అయిపోయిందండి, బాగా సగం కుక్ అయిపోయింది, ఇంకా సగం ఉందండి. చూడండి హల్వా అయ్యే స్టేజ్కి వస్తుంది. మనం కలపడం మాత్రం ఆపకూడదండి, కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. అది కొంచెం గట్టి పడుద్ది. కలిపే కొంది కలిపే కొంది హల్వాలాగా వస్తుందండి. తర్వాత నెయ్యి పోసుకుందాము. దీనికి మొత్తం అరకిలో తీసుకుంటున్నానండి నెయ్యి. చూడండి ఈ విధంగా కొంచెం ముక్కావాసి అయిపోయిందండి, ఇంకో కాలు వాసి ఉంది, అది కూడా ఇంకా కలపం కలపం దగ్గర పడుద్దండి. చూడండి బాగా దగ్గర పడిందండి, చూసారా గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం నెయ్యి వేసుకుందామండి. మొత్తం అరకిలో అండి నెయ్యి. కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకుందాము. నెయ్యి వేస్తే మనకు అతుక్కోదండి, హల్వాలాగా అట్టే వచ్చేస్తుంది మనకు తనీగా, కడాయికి అతుక్కోదు. ఫ్లేవరు బాగుంటుందండి నెయ్యి ఫ్లేవరు.
ఇప్పుడు జీడిపప్పు, బాదాము, డ్రై ఫ్రూట్స్ అండి, ఈ మూడు కలిపి వేసుకుంటున్నానండి. మొత్తం కాలు కిలో డ్రై ఫ్రూట్స్ అండి, ఇవి అన్నీ కలిపి వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఉండండి, మాడకుండా బాగా కలపాలండి. బాగా కడాయి పట్టుకొని ఆ కడాయిలో తిప్పలేకుండా ఉన్నానండి, గుట్ట పెట్టి తిప్పుతున్నాను. వేడి కదండి, అంతా మిక్స్ అయ్యేటట్టు నెయ్యి, ఈ డ్రై ఫ్రూట్స్ అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలపాలండి. చూడండి, కడాయిని సపరేట్ అవుతుందండి. మనం నెయ్యి వేసాం కదా, అతుక్కోదండి. ఇంకా రెడీ అయ్యే స్టేజ్లోకి వచ్చేసింది. మీరు డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేపి కూడా వేసుకోవచ్చండి. నేను అలాగే వేసాను. దీంట్లోనే కుక్ అయితే బాగుంటుంది టేస్ట్ అని, తినడానికి బాగుంటుంది, అందువల్ల అలాగే వేసానండి. ఇప్పుడు ఈ గిన్నెలో మనం నెయ్యి అద్దుకొని ఈ గిన్నెలో మార్చుకోవాలండి. ఇప్పుడు రెడీ అయిపోయింది కాబట్టి తీసి పక్కన పెట్టి గిన్నెలో మార్చుకుంటున్నానండి. ఈ గిన్నెలో మార్చేది నేను చూపించలేదు, ఎందుకంటే ఉడుకు వేడి ఎక్కువ ఉందండి, అందువల్ల మార్చి పెట్టాను. మార్చి ఒక రోజంతా వదిలేసానండి అలాగే. ఇప్పుడు స్లైసులు చేసుకొని మనకు కావాల్సిన సైజులో పెట్టుకోవచ్చండి. ఇప్పుడు స్లైసులు చేస్తున్నానండి. ఈ స్లైసులు అనేది మన ఇష్టం అండి. పెద్దవి కావాలంటే పెద్దవి కోసుకోవచ్చు, చిన్నది కావాలంటే చిన్నవి కోసుకోవచ్చండి, మన ఇష్టమే. నేను నార్మల్గా ఒక సైజు కోస్తున్నానండి. మొత్తం 2 కిలోల క్వాంటిటీ ట్రే నిండిపోయిందండి. బాగా ఆరిపోయిందండి. ఒక రోజంతా వదిలేసిన వల్ల బాగా ఆరిపోయింది.
స్లైసులు చేసి అయిపోయిందండి. ఇది ఒక ప్లేట్లోకి మార్చుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకుంటున్నానండి. ఆ ప్లేట్లోకి మనం స్లైసులు చేసుకుంటున్న అవి హల్వా ఉంది కదండి, ఈ సైడ్లో ఈ మారి తీసుకొని ఇప్పుడు మనం ఆ ప్లేట్లో వేసుకుందామండి. ట్రేలో నెయ్యి వేసినాం కాబట్టి అతుక్కోలేదండి, ఊరికే సైడ్లో చూస్తున్నాను ఏమైనా అతుక్కొని ఉందా అని, లేదు ఫ్రీగా ఉంది. ఇప్పుడు ఇది తీసి ఆ ప్లేట్లో వేసుకుందామండి. చూడండి ఎంత పెద్ద సైజ్ అయిందో. ఇప్పుడు మనం అది స్లైస్ లాగా తీసుకుందామండి. మనం ఇందాకే పెట్టామండి ఘాట్లు. ఇది తిప్పేసి కొంచెం ఇటు అడుగులో కూడా రావాలి కదండి, ఇది ఊరికనే వచ్చేస్తున్నాయండి. చూడండి కేకు లాగా వస్తున్నాయండి అట్టే. చూశారు కదండి, ఈ విధంగా కేకు లాగా వస్తున్నాయండి. ఈ మెజర్మెంట్ అంతా చూశారు కదా, ఈ విధంగానే చేసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. నాకైతే బాగా వచ్చిందండి, కేకులాగా వస్తున్నాయి చూడండి, మీరే చూస్తున్నారుగా. మొత్తం 2 కిలోల క్వాంటిటీ ఈ విధంగా కేకులాగా వస్తున్నాయండి.
చూడండి, నేను చుంచి చూపిస్తున్నానండి, బాగా సాఫ్ట్గా ఉందండి. చూడండి, అయితే ఈ mango halwa నోట్లో వేసుకుంటేనే కరిగిపోద్దండి, అంత స్వీట్గా అంత మెత్తగా బాగుంది, సాఫ్ట్గా. చూడండి, అలా కేక్ లాగా ఊడిపడిపోతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. మా ఛానల్లో 6000 సబ్స్క్రైబర్లు అయ్యారండి. అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. చూశారు కదండి, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఫైనల్గా ఈ మార్గ రెడీ అయిపోయిందండి. బాగా కలర్ఫుల్గా ఉంది చూడండి. 2 కిలోల క్వాంటిటీ అండి మొత్తం. చూడండి, కరాచీ mango halwa ఇప్పుడు గుమ్మగుమ్మలాడుతుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. సరే, ఉంటానండి. నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.